నమస్తే అందరికీ, నా పేరు ప్రవీణ్. అయితే ముందుగా ఈ వీడియో చూడండి.
మట్కా ఆడినోడు జట్కా తోలక తప్పదు అని సామెత ఉంది. ఇప్పుడు మట్కా దందా జోరుగా నడుస్తోంది. బ్యాన్ చేసిన గుట్టుగా ఈ డెవిల్ గేమ్ను కొనసాగిస్తున్నారు. కర్నూలు జిల్లాలో విపరీతంగా సాగుతోంది. యువత ఆస్తులను ఆయుధంగా చేసుకుని మట్కా డాన్లు రెచ్చిపోతున్నారు. పోలీసులు కూడా చూసి చూడనట్లుగా ఉంటున్నారు అనే ఆరోపణలు ఉన్నాయి.
చూసారా వీడియో? నిజంగా మన కర్నూలు జిల్లాలో చాలామంది మట్కాడుతున్నారు. అంతెందుకు, మా గ్రామంలో కూడా మా ఇంటి పక్కల, మా చుట్టుపక్కల నాకు తెలిసిన పిల్లలు, చిన్న పిల్లల కాడు ఉంటే పెద్ద పిల్లల కాడి వరకు మట్కా ఆడుతున్నారు. ఇది ఒక ఇల్లీగల్ బెట్టింగ్, దాని ఏమో లీగల్ బెట్టింగ్ మాదిరి ఆడుతున్నారు. వాట్సాప్లో షేర్ చేసుకుంటున్నాడు. వాళ్ళు సంపాదించేది ఆరు వందలు, ఆరు వందలు అయితే నాలుగు వందలు మట్కకే పెడుతున్నారు. రోజుకు నాలుగు సార్లు మట్కా ఆడుతున్నారు. పొద్దున ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, నైట్ ఒకసారి ఇట్లా మట్కా ఆడుతూనే ఉన్నారు. మీరు సంపాదించిన డబ్బులన్నీ మట్కగా అయిపోగొట్టుకుంటున్నారు. ఒక్కసారి ఆలోచించండి, మీకు బాడు బాగుపడే లక్షణాలు లేవా? మీరు వంద రూపాయలు పెట్టి వెయ్యి రూపాయలు గెలుచుకుంటే అంతకంత రెట్టింపులు మీకు పోతున్నాయి తప్ప రావట్లేదు మీకు. బాగా ఆలోచించండి, ఎందుకు మీ జీవితాన్ని మీరే పాడు చేసుకుంటున్నారు? యువత మరీ ఇంకా ఎక్కువ పాడైపోయినారు. పని మానేసి, స్టడీ బంద్ చేసి ఈ ఆన్లైన్ బెట్టింగ్ల మీదనే, ఈ ఆన్లైన్లో బెట్టింగ్లు ఎంత అంటే ఎంత మనీ పెట్టి చేస్తున్నారు. చదువుకున్న వాళ్ళు, చదువుకున్న వాళ్ళు అందరూ ఇలా చేస్తే చాలా ఇబ్బంది. తండ్రులు, చిన్నాన్నలు, పెద్దనాన్నలు కలిసి ఆడుతున్నారు ఈ మట్కని. వీళ్ళకి చెప్పేవాడు ఎవరు లేరు. మీరే ఒకసారి ఆలోచించండి, ఎందుకు ఆడుతున్నావు, ఇది తప్పు, ఇలా ఆడకూడదంటే నువ్వెవరు మాకు చెప్పడానికి అని మన పైన వాగ్వాదానికి దిగుతారు.
ఇలా మనము ఎందుకు?
అందుకే అలా చెప్పలేను కాబట్టి ఇలా వీడియో రూపంలో చెప్తున్నాను.